తెలియజేస్తున్నాం.
ఈరోజు మీ ఆనందానికి కారకులు, అసాధ్యమనుకున్న పని సంవత్సరం లోపల పూర్తి చేసి మీ అందరికీ ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పించారు. అలాంటి వ్యక్తి హెచ్ఆర్డి మినిస్టర్ Nara Lokesh గారు. అదే సమయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు మాధవ్ గారు, మిత్రులు పవన్ కళ్యాణ్ గారు రాలేకపోయారు. అయితే కూటమిలో మేము ముగ్గురం కలిసి ఈరోజు మొదటి సంతకం డిఎస్సి, మెగా డిఎస్సి. అది ఈరోజు మిమ్మల్ని అందరినీ చూస్తే చాలా ఆనందంగా ఉంది. అలాంటి మిమ్మల్ని అందరినీ మళ్ళీ ఒకసారి లైఫ్లో మీ అందరికీ ఇది ఒక పెద్ద achievement. Congratulations to all of you. I wish all the best. It is a life ambition. ఈరోజు మీటింగ్ కూడా మీరు చూస్తే, నేను చాలా మీటింగులు చూశాను, కానీ ఎక్స్ట్రాడినరీ మీటింగు ఆర్గనైజ్ చేశారు విద్యాశాఖ. ఈరోజు నేను అడుగుతున్నా, ఒక్క రూపాయి ఎవరికైనా ఇచ్చారా మీరు? నేను అడుగుతున్నా, ఏం తమ్ముళ్ళు మీరు చెప్పండి, ఎక్కడైనా సరే టోటల్గా ట్రాన్స్పరెంట్గా ఉద్యోగాలు వచ్చాయా లేదా? వచ్చాయంటే చేతులు పైకెత్తండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా ఇదే కోరుకుంటున్నా మా మంత్రుల దగ్గర నుంచి, అలాంటి ఎక్స్ట్రాడినరీ వర్క్ చేసినటువంటి లోకేష్ని, ఆయన టీంని మరొక్కసారి అభినందిస్తున్నాను. ఒక అవకాశం, ఆ అవకాశాన్ని బాగా పనిచేసి నిరూపించుకోవడం ఒక మంచి అనుభూతి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను మీకు ఒక మాట చెప్పాను, బాబు ష్యూరిటీ, బాబు జాబు గ్యారంటీ. ఈరోజు ఇది అవుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. భవిష్యత్తులో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పుడే 10 లక్షల ఉద్యోగాల కోసం 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి.
ఈరోజు ఇక్కడే మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, మా ఎంపీలు అందరూ ఉన్నారు, మా మంత్రులు ఉన్నారు. వాళ్ళను కూడా మీ దగ్గరనే కూర్చోమన్నాం. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళు కూడా చాలా గర్వపడే విధంగా ఈ కార్యక్రమం. ఈరోజు మనందరం చూస్తే 16,347 ఉద్యోగాలు భర్తీ చేశాం. ఇంకో పక్క 15 ఏళ్లలో 14 సార్లు డిఎస్సి పెట్టి 1,96,619 మందికి ఉద్యోగాలు ఇచ్చిన వ్యక్తి నేనని చెప్పి మరొకసారి సవినయంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడే లోకేష్ గారు చెప్పారు, మీకు భవిష్యత్తులో ప్రతి సంవత్సరం డిఎస్సి ఉంటుంది, మీరు ఎప్పటికప్పుడు ప్రిపేర్ కండి. ఎన్ని వేకెన్సీలు వస్తాయి, ఏ శాఖ అయినా కొంత నిర్లక్ష్యం చేస్తాం కానీ విద్యాశాఖను మాత్రం నిర్లక్ష్యం చేయమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం. సంకల్పం మంచిదైనప్పుడు ఆటోమేటిక్గా దాన్ని సాధిస్తాం. 106 కేసులు వేశారు. మన దగ్గర ఒక ప్రతిపక్షం ఉంది, చేతగాని పక్షం, మంచి చెయ్యలేరు, మంచి జరిగితే చూసి సహకరించలేరు. ఈ 106 కేసులు వేశారంటే ఈ కేసులు ప్రైవేటు వాళ్ళు వేసిన కేసులు కాదు, రాజకీయ ప్రయోజనాల కోసం వేశారు. అయితే ఎప్పటికప్పుడు శ్రద్ధ పెట్టి మొత్తం కూడా ఒక్క కేసు కూడా నిలవకుండా సుజావుగా డిఎస్సి నిర్వహించిన మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నేను ఎప్పుడు ఇప్పుడే జెండర్ సెన్సిటివ్ గురించి మాట్లాడారు. నేను అందుకనే ఇప్పుడే కాదు, ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో 33% సీట్లు పెట్టాం. నిన్నే మీరు చూశారు, స్త్రీ శక్తి ఉచిత బస్సు సూపర్ 6 సూపర్ హిట్ అయింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సూపర్ జిఎస్టి తీసుకొచ్చారు. ఈ దసరా చాలా మనకందరికీ ఆనందం. ఒక పక్క మీకు ఉద్యోగాలు, ఒక పక్క ప్రజలందరికీ సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక పక్కన సూపర్ జిఎస్టి వల్ల చాలా వరకు పొదుపు వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకో పక్క మొన్ననే మీరు చూస్తే నేను 98లో ఉద్యోగాలన్నీ కూడా కౌన్సిలింగ్ తీసుకొచ్చాను. దాంట్లో కూడా ఒక విషయం ఉంది. టీచర్లు అనేవాళ్ళు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి ఎక్కడికక్కడ పోస్టింగ్స్ కోసం పైరువులు చేసే పరిస్థితి. ఈరోజు అట్ట కాకుండా మీకు ఎక్కడా ఇబ్బంది లేకుండా మీ ప్రతిభ ఆధారంగా కౌన్సిలింగ్ చేసే ఏకైక ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉండే ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 83లో మొట్టమొదటిసారిగా నందమూరి తారక రామారావు గారు మధ్యాహ్న భోజనాన్ని ప్రవేశపెట్టారు. అదొక చరిత్ర. అక్కడి నుంచి నిన్న మీరు చూస్తే లోకేష్ గారు మీ అందరికీ సన్న బియ్యంతో పిల్లలకి అంత మునుపు ఉన్నటువంటి బియ్యం తీసేసి సన్న బియ్యం ఇస్తే ఇంతవరకు మధ్యాహ్న భోజనం చేయని పిల్లలు కూడా స్కూలుకు వచ్చి మధ్యాహ్న భోజనం చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నేను చెప్పిన ప్రకారం 2029కి 20 లక్షల ఉద్యోగాలు, ఇప్పటికే 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇంకా రావాల్సిన అవసరం ఉంది. నా ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రంలో చదువుకున్న యువతకు పని కల్పించాలి. ఈరోజు ఒక ప్రభుత్వంలో అన్ని ఉద్యోగాలు రావు, ఎక్కడా ప్రపంచంలో జరగలేదు. అభివృద్ధి జరగాలి, అభివృద్ధి వల్ల ఉద్యోగాలు వస్తాయి. అభివృద్ధి ఉద్యోగాలు వస్తే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలు సుజావుగా జరుగుతాయని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ టీచర్లు ఉన్నారు. నేను ఒకటే మీ అందరికి గుర్తు చేస్తున్నా, విద్యా విధానంలో పెను మార్పులు వచ్చాయి, టెక్నాలజీ మారిపోయింది. మీ పిల్లలు మీకంటే ఇంటెలిజెంట్గా తయారైపోయారు. నేను ఇప్పుడు చూశాను, ఒక టీచర్ అయితే కడప నుంచి పిల్లలు తల్లిని కూర్చుని చదివించి ఈరోజు టీచర్ ఉద్యోగం వచ్చిందంటే అది పిల్లలకుండే తెలివితేటలని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నాలెడ్జ్ పెరిగింది, టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. అందుకని విలువలతో కూడిన విద్యకు మీరందరూ దోహదం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మహిళల్ని ఏ విధంగా గౌరవించాలి, పెద్దల్ని ఏ విధంగా గౌరవించాలి, ఇలాంటివన్నీ కూడా స్కూల్ నుంచే ప్రారంభించాల్సిన అవసరం ఉంది.
విలువలుండే దేశం భారతదేశం, కుటుంబ వ్యవస్థ గౌరవించే దేశం భారతదేశం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నైతిక విలువల్ని పెంచడం కోసం చాగంటి కోటేశ్వరరావు గారిని సలహాదారుగా నియమించాం. మీరందరూ కూడా ఆ పుస్తకాలు కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మిమ్మల్ని అందరినీ నేను కోరేది, మీరు పిల్లల్ని ఎప్పటికప్పుడు పర్ఫార్మెన్స్ బాగా ఇంప్రూవ్ చేసే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అనేక మార్పులు వచ్చాయి. ఈరోజు నేను మీరు మాట్లాడుతాడు చూస్తే భవిష్యత్తు విద్య ఏ విధంగా మారుతుందో ఇప్పటి నుంచి మీరు ఆలోచించాలి. ఒకప్పుడు ఏదైనా సెటిలైట్ లాంచ్ చేయాలంటే అందరం శ్రీహరికోట వైపు చూసేవాళ్ళం. ఈరోజు ప్రైవేట్ సెక్టర్లో సెటిలైట్ లాంచ్ చేసి కమర్షియల్గా ఉపయోగించే పరిస్థితికి వస్తున్నాం. ఒకప్పుడు డ్రోన్ అంటే తెలిసేది కాదు. ఈరోజు డ్రోన్స్ కూడా డిఫెన్స్కి, సివిలియన్ అప్లికేషన్స్కి వచ్చే పరిస్థితి వచ్చింది. మీరందరూ చూస్తే ఈరోజు వాట్సప్ గవర్నెన్స్ ద్వారా 750 సర్వీసులు ప్రజలకు అందించే ఏకైక ప్రభుత్వం ఇక్కడుండే ఎన్డీఏ కూటమి. ఇది చూసి భారతదేశం కూడా రిప్లికేట్ చేసే పరిస్థితికి వస్తున్నారు. అదే సమయంలో జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడాలంటే మారిన పరిస్థితులకు అనుగుణంగా మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి టెక్నాలజీని కూడా అనుసంధానం చేసుకుని క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి ఇవ్వగలిగితే చాలా మార్పులు వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు మిమ్మల్ని అందరినీ నేను కోరేది, రేపటి నుంచి మీరు అందరూ ఉద్యోగాలకు వెళ్తున్నారు. మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మీ పిల్లల మనోభావాల ప్రకారం వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను ఎప్పుడూ చెప్తాను, నేను నిత్యం విద్యార్థిని. ఈరోజు మీ దగ్గరకు వచ్చాను, ఈరోజు మీ విషయాలు చూశాను, కొత్త విషయాలు నేర్చుకుంటున్నాను. ఆ కొత్త విషయాలు ప్రజలకు పనికొస్తాయంటే ముఖ్యమంత్రిగా అమలు చేసే బాధ్యత ఇమ్మీడియట్గా తీసుకుంటున్నాను. ఇప్పుడే లోకేష్ గారు ఒక మాట అన్నారు, ప్రతి సంవత్సరం డిఎస్సి పెట్టాలంటే ఇంకా మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా పర్మిషన్ ఇస్తాం. ఎన్ని ఉద్యోగాలు రిటైర్ అయితే అన్ని ఉద్యోగాలు ప్రతి ఒక్క సంవత్సరం నోటిఫికేషన్ ఉంటుందని మీకు తెలియజేస్తున్నా.
ఇంకో పక్క విద్యాశాఖలో వినూత్నమైన మార్పులు తీసుకొస్తున్నారు. మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులు ఉపాధ్యాయుల మధ్య సమన్వయం కోసం మెగా పేరెంట్స్ మీటింగ్ కూడా పెట్టారు. ఇది నేను ఎప్పుడో స్టేక్ హోల్డర్స్ అందరిని ఇన్వాల్వ్ చేయడం కోసం, భాగస్వాములు చేయడం కోసం ఈ యొక్క విద్యా వ్యవస్థలో ఒక వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అలాంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి విధిగా 2 సార్లు పెట్టాలని ముందుకొచ్చారు. మన బడి మన భవిష్యత్తు కింద మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకో పక్కన 1 క్లాస్ 1 టీచర్ 9620 స్కూల్స్లో ఇది ప్రారంభించే పరిస్థితికి వచ్చారు. 2025 బదిలీ చట్టం తీసుకొచ్చి 72,886 బదిలీలు, 4,477 ప్రమోషన్లు ట్రాన్స్పరెంట్గా చేశారు. ఎక్కడా ఒక్క కంప్లైంట్ లేకుండా బ్రహ్మాండంగా నిర్వహించారు. దీనికి డిపార్ట్మెంట్ని అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా మొన్నే తల్లికి వందనం, ఒకప్పుడు మళ్ళీ బడికనే కార్యక్రమం పెట్టాం. మిమ్మల్ని అందరినీ ఊర్లో తిరిగి పిల్లల్ని తీసుకురమ్మనేవాళ్ళం. కొత్తగా మీరు చూస్తే తల్లికి వందనం 15,000 రూపాయలు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తామని 100కి 100% ఇచ్చాం. ఇప్పుడు అందరూ పిల్లలు స్కూల్కి వస్తారు. వచ్చిన పిల్లలకి చదువు చెప్పే బాధ్యత మీ పైన ఉందని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది కాకుండా నో బ్యాగ్ డే, పిల్లలు పుస్తకాలు మోసి మోసి అలసిపోతున్నారు. సాటర్డే నో బ్యాగ్ డే పెట్టారు. పుస్తకాలతోనే చదువు రాదు. వాళ్ళని ఎప్పటికప్పుడు మోటివేట్ చేయగలిగితే బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయి. ఇది కూడా ఒక వినూత్నమైన కార్యక్రమం. ఈసారి స్కూల్స్ వచ్చే లోపలనే బుక్స్ కానీ యూనిఫామ్ కానీ పిల్లలకి ఇచ్చే అన్ని వస్తువులను కూడా రైట్ టైంలో ఇచ్చారు. ప్రతి సంవత్సరం ఎడ్యుకేషన్లో ఒక పద్ధతి ప్రకారం ఎన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. 1924 ప్రభుత్వ నిర్లక్ష్యం విద్యా వ్యవస్థలో ఒక శాపంగా మారింది, మామూలు కాదు ఇది. నేను ఈ విషయం మీకు గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. ఒక ప్రభుత్వం అనుకుంటే, ఒక నాయకుడు అనుకుంటే సమర్థవంతంగా వ్యవస్థలు బాగోతాయి. అదే ఒక నాయకుడు సరిగా పనిచేయకపోతే ఆ వ్యవస్థ కుప్పకూలిపోయే పరిస్థితి వస్తుంది. 10 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ స్కూల్కి రాకుండా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. డ్రాప్ అవుట్స్ కూడా పెరిగాయి. విద్యా నాణ్యతలో 3వ స్థానంలో ఉన్న రాష్ట్రం 19వ స్థానానికి పడిపోయే పరిస్థితి వచ్చింది. ఎన్నోసార్లు మేము విమర్శించాం. చిన్నప్పుడు చదువుకోవాల్సింది మాతృభాషలో చదువుకోవాలి, కానీ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని మాట్లాడారు. నేను ఇంగ్లీష్ స్కూల్లో చదువుకోవాలా, నేను చదువుకున్నది పల్లెటూరులో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. ఎంతోమంది తెలుగులో చదువుకొని ప్రపంచమంతా వెళ్ళారు, బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు. ఎవరైనా మాట్లాడితే ఇంగ్లీష్ ఇంగ్లీష్ అని ఎగతాళి చేసి ప్రజలను రెచ్చగొట్టి లేనిపోని సమస్యలు తెచ్చారు, విద్యా వ్యవస్థని నాశనం చేశారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇంకో పక్క నాడు నేడు అన్నారు, ఎక్కడ కూడా ఆ పనులు కూడా అయ్యే పరిస్థితి లేదు. 7,876 కోట్లు విలువైన పనులు పూర్తి కాలేదు. 21,151 స్కూల్స్లో బెంచీలు కూడా లేవు. ఇంకో పక్క మీరు చూస్తే వాళ్ళ హయాంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీల్లో విద్యార్థుల సంఖ్య 8% తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నేను చాలా గర్వపడుతున్నా, ఇటీవల మినిస్టర్ గారు నో సీట్స్ బోర్డు కూడా స్కూల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే అడ్మిషన్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయని బోర్డులు పెట్టే పరిస్థితికి వచ్చారు. అంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వ స్కూల్కి డిమాండ్ పెరగాలి. ప్రైవేట్ స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే మనకు బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, మంచి టీచర్లు ఉన్నారు. ఈ రెండు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం? నాయకత్వం లేదు. అలాంటి నాయకత్వం ఈరోజు మీకు హెచ్ఆర్డి మినిస్టర్ ద్వారా ఇచ్చే బాధ్యత తీసుకున్నాం. నేను ఒకటే అడిగాను ఆయన్ని, మీరు ఏ శాఖ తీసుకుంటారంటే పార్టీ పని కూడా చేయాలి, ఏ శాఖ తీసుకుంటారంటే నేను పిల్లల జీవితాలు బాగు చేయడం కోసం విద్యాశాఖ తీసుకుంటానంటే ఇది సవాళ్లు ఉంటాయి, సిద్ధమా అంటే ఏ చేస్తానని ఈ శాఖ తీసుకున్న వ్యక్తి లోకేష్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈరోజు నేను ఒకటే ఆయనకు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రైమరీ విద్య ఫౌండేషన్, పిల్లల భవిష్యత్తుకి ఫండమెంటల్స్ కరెక్ట్గా ఉంటే పై చదువులు సుజావుగా జరుగుతాయి. ఎప్పుడైనా ఒక బిల్డింగ్ కడితే ఆ బిల్డింగ్ పునాదులు లేకపోతే ఎక్కువ ఫ్లోర్లు కట్టలేం. ఒకవేళ కట్టినా ఆ ఫ్లోర్లు కూలిపోతాయి. పిల్లల భవిష్యత్తు కూడా అంతే. ఫండమెంటల్స్ స్ట్రాంగ్గా ఉంటే ఆటోమేటిక్గా పై చదువు సుజావుగా జరుగుతుంది. మేము లోకేష్ విషయం కూడా చూసాం. చిన్నప్పుడు చూస్తే బాగా స్కూల్లో తిరిగేసేవాడు, ఆల్రౌండ్గా తిరుగుతూ ఉండేవాడు. మేము నారాయణ గారిని పిలిపించి ఒకసారి టెస్ట్ చేయమన్నాం. టెస్ట్ చేస్తే ఫండమెంటల్స్ వీక్గా ఉన్నాయి కాబట్టి ఏం చేయాలో మీరు ఆలోచించమంటే, నీకు అప్పచెప్తున్నా, నువ్వు కూర్చొని కోచింగ్ ఇమ్మంటే అప్పటి నుంచి కోచింగ్ ఇచ్చాడు. ఒక మాటలో చెప్పాలంటే ఓసారి ఇష్టం లేకపోయినా చిన్నప్పుడు మీరు మెప్పించి రుద్దితే వాళ్ళు బ్రహ్మాండంగా రాణిస్తారు. దానికి లోకేష్ ఒక ఉదాహరణ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. 10th నుంచి ఇంటర్మీడియట్లో 2 ఏళ్ళు బాగా కష్టపడ్డాడు. అక్కడి నుంచి కార్నెగీ మెలన్ యూనివర్సిటీకి వెళ్ళాడు. అక్కడి నుంచి స్టాన్ఫోర్డ్కి వెళ్ళాడు. ప్రపంచంలో బెస్ట్ కంపెనీలో పనిచేశాడు. సింగపూర్ గవర్నమెంట్లో పనిచేశాడు. అలాంటి ఎక్స్పోజరు ఈరోజు ఆయనకు ఉపయోగపడతా ఉంది. అందుకే నేను మిమ్మల్ని కోరేది, పునాదులేసే బాధ్యత మీది. ఆ పునాదులు ఎంత స్ట్రాంగ్గా వేస్తే అది రాష్ట్రానికి, స్వర్ణాంధ్రప్రదేశ్కు ఉపయోగపడుతుంది. ఈ విషయం మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నెంబర్ 1 ఎడ్యుకేషన్లో AndhraPradesh ఉండాలి, ప్రైమరీలో నెంబర్ 1గా ఉండాలి. ఆ తర్వాత ప్రొఫెషనల్ కోర్సెస్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ మనం ముందుకు తీసుకుపోవాలి. లైఫ్ లాంగ్ లెర్నింగ్ ప్రాసెస్లో ముందుకెళ్ళాలి. దీనికి మీరందరూ కూడా సహకరించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. దానికంటే ముందు మీరు కూడా నేర్చుకోవాలి, మీరు కూడా చదువుతూనే ఉండాలి. నేను ముఖ్యమంత్రిగా నాకు అన్నీ తెలుసు అని చెప్పి ఎప్పుడూ అనుకోను. ఒకప్పుడు విద్యుత్ శక్తిలో సంస్కరణలు తీసుకొచ్చాను.
ఆ తర్వాత మీరు ఒక్కసారి ఆలోచిస్తే సోలార్ విండ్ ఎనర్జీ గురించి మాట్లాడాను. ఈరోజు నేను గ్రీన్ హైడ్రోజన్ గురించి, గ్రీన్ నైట్రోజన్ గురించి మాట్లాడుతున్నాం. రోజు రోజుకు నాలెడ్జ్ పెరుగుతుంది. పెరిగిన నాలెడ్జ్ని అందిపుచ్చుకుంటే జీవితాలు బాగుపడతాయి. ఈ విషయంలో మీకు క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నేను చూశాను, ఉద్యోగం కోసం ఏ విధంగా కష్టపడ్డారో టెస్టిమోనియల్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా కష్టపడ్డారు. పేదరికం అడ్డు రాలేదు, పిల్లలు అడ్డు రాలేదు, భర్తలు అడ్డు చెప్పలేదు. ఆటో డ్రైవర్గా ఉండే వ్యక్తి భార్యను చదివించి టీచర్ని చేశాడు. ఇంట్లో పిల్లలు కూడా తల్లిని ప్రోత్సహించి బాగా చదువుకొని ఆవిడ కూడా టీచర్గా మెరిట్లో వచ్చింది. ఇది మీరు ఆపేస్తే అక్కడి నుంచి మీ స్టాండర్డ్స్ పడిపోతాయి. మీరు ఎక్కడికక్కడ కొత్త విషయాలు తెలుసుకోవడం, టీచింగ్ మెథడాలజీలో మార్పులు తేవడం, మీ స్టూడెంట్స్కి నచ్చే విధంగా పాఠాలు చెప్పడం, వాళ్ళని ఎక్కడికక్కడ స్ఫూర్తిదాయకంగా ఎంటర్టైన్ చేయడం, ఇవి చాలా ముఖ్యమని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అప్పుడే ఒక బెస్ట్ టీచర్ కావాలంటే అందరం టీచర్లే కానీ కొంతమంది ఎక్స్ట్రాడినరీ టీచర్లుగా ఉంటాం, బెస్ట్ టీచర్లుగా ఉంటారు. అలాంటి బెస్ట్ టీచర్లుగా మీరు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. All the best for all of you. Wonderful meeting, excellent meeting. నేను ఇంకా ఎక్కువ మీతో మాట్లాడడం లేదు. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో నాలెడ్జ్ ఎకానమీకి చిరునామాగా AndhraPradesh ఉండాలి. ఆ నాలెడ్జ్ ఎకానమీకి అవసరమైన మానవ వనరులు తయారు చేసే బాధ్యత మీదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా రాబోయే రోజుల్లో మేము కష్టపడతాం. కష్టపడినా నన్ను అభినందించలేదనకుండా స్మార్ట్ వర్క్ చేసి తద్వారా నాలెడ్జ్ ఎకానమీకి దోహదం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఒక హిస్టారికల్ మీటింగ్కు కారకులైనటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని మరొక్కసారి అభినందిస్తూ, ఇక్కడికి వచ్చిన టీచర్లకు అందరికీ ఆల్ the best, congratulations. మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా వచ్చారో పోయేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వెళ్ళండి.
ఎందుకంటే కొంత లాంగ్ జర్నీలు కూడా ఉన్నాయి. నిర్వాహకులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకొని అందరినీ సురక్షంగా వాళ్ళ గ్రామాల్లో తీసుకొచ్చే బాధ్యత తీసుకోవాల్సి కోరుకుంటూ మరొక్కసారి అందరికీ అభినందనలు. Thank you, thank you one and all. జై AndhraPradesh, జై భారత్.
Thank you sir, thank you so much. అద్భుతమైన సందేశం ద్వారా అందరిలోనూ నూతన ఉత్తేజాన్ని నింపిన AndhraPradesh రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, ఇప్పుడు ఎవరిదమ్మా మీరు డిఎస్సి?